ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన డిజిటల్ లక్ష్మీ పథకం, డిజిటల్ లక్ష్మీ స్కీమ్ అనేది రాష్ట్రంలోని నిరుద్యోగ మహిళల కోసం రూపొందించబడిన ఒక కొత్త పథకం. మహిళలను డిజిటల్ రంగంలో ఆర్థికంగా, సాంకేతికంగా శక్తివంతులుగా మార్చడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. డిజిటల్ లక్ష్మీ పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తొమ్మిది వేల ముప్పై నాలుగు కామన్ సర్వీస్ సెంటర్లు సిఎస్సి ఏర్పాటు చేస్తున్నారు. స్వయం సహాయక సంఘాల సభ్యుల ద్వారా వీటిలో సేవలు అందిస్తారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల రెండు వందల యాభై సంక్షేమ పథకాలకు సంబంధించిన సర్వీసులు వీటి ద్వారా ప్రజలు పొందవచ్చు. డిజిటల్ లక్ష్మిగా ఎంపికైన వారికి వీటి ద్వారా ఉపాధి కూడా లభిస్తుంది. డిజిటల్ లక్ష్మీ పథకం అంటే ఏమిటి? మహిళల్లో డిజిటల్ పరిజ్ఞానం పెంపొందించడం, ఇంటి వద్ద ఉద్యోగ అవకాశాలు కల్పించడం, ఆర్థికంగా మహిళలను స్వయం ఉపాధి దిశగా తీసుకెళ్లడం, డిజిటల్ ఇండియా లక్ష్యాలను రాష్ట్రంలో అమలు చేయడం. టీ డిజిటల్ లక్ష్మి పథకంకు ఎవరు అర్హులు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న వివాహిత మహిళలు ఈ పథకానికి అర్హులు. స్వయం సహాయక సంఘాల్లో సభ్యులై ఉండాలి. ఆ సంఘంలో కనీసం మూడేళ్ల క్రితం చేరి ఉండాలి. కనీసం డిగ్రీ పాస్ అయ్యి ఉండాలి. స్మార్ట్ ఫోన్ ఉండాలి. డిజిటల్ లక్ష్మీ పథకంకు ఎలా అప్లై చేయాలి? అర్హులైన వారిని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఎంపిక చేస్తుంది. మీకు పైన తెలిపిన అన్ని అర్హతలు ఉంటే మెప్మా అధికారులను సంప్రదించండి. డిజిటల్ లక్ష్మీ పథకం ద్వారా లభించే ప్రయోజనాలు. డిజిటల్ లక్ష్మీ పథకం అమలు చేయడం ద్వారా వివిధ సంక్షేమ పథకాలకు ప్రజలు వీరి ద్వారానే అప్లై చేసుకోవచ్చు. మీ సేవ కేంద్రాల వద్ద లభించే అన్ని రకాల సేవలు ఇక్కడ లభిస్తాయి. మహిళలకు ఉపాధి కూడా లభిస్తుంది. ఎంపికైన వారికి కామన్ సర్వీస్ సెంటర్లు సిఎస్సి ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నుండి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలు రుణం మంజూరు చేస్తారు.